కాదన్నవా అని రాయిచ్చి కొడతా. పొట్టి ప్రసాద్ గారిని ఒక ఆయన వెంటనే ఆ కత్తి రాయి లోపలెట్టారు.
ఆ!
ఇప్పుడు ఈ పదార్థం నేనే చేశాను. దీని పేరు అరటిపండు లంబా లంబా. నీ మొహం ఒక్క బొంబం అని ఏదో అంటే అని మీరు కొంచెం తినాలి. ఎందుకు జీవితం మీద ఆశ ఉన్నవాడిని, పిల్ల బిడ్డలు కలిగిన వాడిని అంటే అసలు జంధ్యాల గారు మామూలు ఆయన కాదు, అద్భుతం అద్భుతం. నాదా చదువు ప్లీజ్.
శీర్షిక బ్రహ్మాండం ఆవల రూపం. జరగాలి కుమార సంభవం, చేశాడు మన్మధుడు సాహసం, తెరిచింది శివుని నేత్రం, అయ్యను తాను భస్మం, పుట్టెను భండాసుర రూపం, చేసెను ఘోర తపం, బ్రహ్మ ఇచ్చెను తిరుగులేని వరం, పెరిగెను వానికి ఎనలేని గర్వం, దేవతల హాహాకారం, మిన్నంటే కైలాస వైకుంఠం, శివకేశవుల సంకల్పం, బ్రహ్మాండమావల జరిగే యజ్ఞం, కోటి సూర్యకాంతుల నూతనోదయం, చిదాగ్ని నుండి ఆవిర్భావం, లలితా త్రిపుర సుందరిగా అవతారం, భండాసుర వధే శ్రీకారం, పూజలందుకొనెను అనునిత్యం.
ఇలా మీరు ఎన్ని కవితలు రాశారు?
నేను 400 దానికి రాశాను.
ముద్రితమా అన్ని అముద్రితమా? కొన్ని
ఇంకా చాలా ముద్రించాల్సినవి ఉన్నాయి.
ఎక్కువ అముద్రితం.
ఇంకొంచెం ఉన్నది గురువుగారు.
ఇది అవ్వలేదు ఇంకా.
ఇంకా అంతవరకు అమ్మవారి రూపము. ఇప్పుడు అమ్మవారిని మనం స్తుతించాం.
ఓకే ఓకే ఓకే
జయ జయ పావని భక్త సంరక్షణి, లోకత్రయి మహామాయి సర్వేశ్వరి, చిన్మయి పరమానంద విజ్ఞాన ఘన స్వరూపిణి, కుంకుమార్చన ప్రీతికరి, పంచాక్షరి మంత్ర రూపిణి, మహిమాన్విత వాసిని, శ్రీచక్ర రాజ నిలయిని, కదంబ వన విహార వాసిని, శక్తిశాంత రూప లావణ్యని, భక్తజన వరదాయిని, ప్రాణకోటి పాప సంహారిణి, వివిధాకార విద్యా స్వరూపిణి, భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని, ఉమా దుర్గా కాత్యాయని, సింధూరారుణి త్రినయని, పాటలీ కుసుమప్రియ, పంచ తన్మాత్మక సాయక, పాహిమాం పాహిమాం లలితాదేవి, రక్షమాం రక్షమాం మహేశ్వరి. ధన్యవాదాలు.
అమ్మతల్లి చేతికి.
ఇంకొకటి చెప్పమంటే ఈశ్వరుడి గురించి ఒకటి రాశానండి, అదొక్కటి.
అంటే మీరు రాముల వారి భక్తుడు, మహాభక్తుడు పుట్టిన ప్లేస్లో మీరు పుట్టి మాకు రాముల వారి గురించి వినిపించకపోతే ఎలా? రాముల వారి మీద ఏం రాశారు? ఆయన నేలకొండపల్లిలో పుట్టారమ్మా. అప్పుడు రామదాసు, ఇప్పుడు రామకోటేశ్వరరావు అంతే. మొన్న వెళ్ళి మేము మీ ఊళ్ళో దర్శనం ఏమీ లేక వచ్చేసాం. అంటే మాకు చాలా లేట్ అయిపోయింది.
ఒక్క నిమిషం.
ఇది ముద్రించాలా?
ఇది ముద్రితం.
హ్మ్.
ఇలాగే అమ్ముడు బుక్కులకి. మీ నాన్న రాసిన బుక్కు మాకు తెచ్చును లక్కు, చదివిన వెంటనే కిక్కు, తీసుకుందాం ఒక క్లిక్కు.
మీకే. మీకోసమే.
భావ చలమ. ఓ విషయం చెప్పేస్తాను.
చెప్పండి.
పోతన గారు చిన్నపిల్లోడుగా ఉన్నప్పుడు ఓ గురువుగారు వచ్చారట, సాధువు సన్యాసి. వస్తే వారు అక్కడ కొంచెం ఇసుక నేలలు ఉంటే మామూలు అన్ని పంటలు పండవు కదా. ఈ చలమకి ఊరే లక్షణం ఉంది. ఇలా అలా నీళ్లు ఇసుక ఇలా తీస్తే ఊరుతుంది. దోశలు ఉన్నాయన్నమాట, దోసపండు. దోసపండు బాగా మొగ్గకూడదు, అలా పచ్చిగా ఉండకూడదు. మంచి పద్యం ఉంది, నాకు సరిగా రాదు, సింహాచల శాస్త్రి గారు చెప్పారు. మా చేనులో అరముగ్గిన దోస పండ్లు మా చలమలో ఉన్నాయి తీయని నీళ్ళు. చాలా బాగుంటుంది. అది పట్టుకెళ్ళి వారికి ఇచ్చారట. వారు తిని మంచి అంటారు.
మంచిది.
మంచి మంచి కాదు, మంచి మంచి అంటే నాలుగు కర్రలు కట్టి దాని మీద ఒక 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 ఎత్తుగా, అదే ఏవి పక్షులు అవి రాకుండా వాళ్ళు ఉండేలు కర్ర అంటే లేదు.
మంచి.
అయితే పోతన గారు అలా కర్రలతో కొట్టే పని చేయలేదు. ఆయన శబ్దం చేస్తూ భగవన్నామని చెప్పేవారు. ఎందుకు? కలియుగంలో అదే కదా పాటలో చెప్తూ ఉంటాం. కలియుగమందు కలియుగమందు సులభముగాను, ఒకసారి పాడండి.
కలియుగమందు సులభముగాను,
కలియుగమందు సులభముగాను
కలియుగమందు సులభముగాను,
ముక్తికి మార్గము నమ్మండి,
ముక్తికి మార్గము నమ్మండి,
స్థిరముగా మనసును హరిపై నిలిపి
స్థిరముగ మనసును హరిపై నిలిపి,
అస్థిర జగమును వదలండి.
అస్థిర జగమును వదలండి.
అందరూ కలిసి భజనలు చేస్తే
అందరూ కలిసి భజనలు చేస్తే
ఎందుకు రాడే మాధవుడు,
ఎందుకు రాడే మాధవుడు,
ఎందుకు రాడే కేశవుడు.
ఎందుకు రాడే కేశవుడు.
తాళము శబ్దము చెవిలో పడితే,
తాళము శబ్దము చెవిలో పడితే,
తాళము శబ్దము చెవిలో పడితే
తాళము శబ్దము చెవిలో పడితే,
పరుగున వచ్చును మాధవుడు,
పరుగున వచ్చును మాధవుడు,
లయమున వచ్చును కేశవుడు.
లయమున వచ్చును కేశవుడు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
గోవిందా గోవిందా.
గోవింద గోవింద.
ఇలా మనం భగవన్నామంతో జీవితాన్ని గడపాలి అంటే అలవాటు అయిపోవాలంట. ఎలా అలవాటు అయిపోవాలంటే కింద పడగానే ఏమంటాం, దెబ్బ తగలగానే అదేంటి అది నువ్వేమైనా ప్రాక్టీస్ చేసావు పడ సార్ మీకు చాలా కష్టాలు వస్తాయి, కష్టాలు వస్తే ఏం చేయాలి, అనుభవించాలి.
అమ్మ.
అది సమాధానం ఏంటి కాదు కదా. సార్ నా కష్టాలు ఎప్పుడు పోతాయి సార్ అని అడిగాడు ఎవరో జ్యోతిష్కుడు. ఒక్క 6 నెలలు ఓపిక పట్టు పోతాయండి. కాదు, అలవాటు అయిపోతాయి. విన్నారా కదా? అలా కాక మనకి అలా కష్టాలు అలవాటు అయిపోవడం అనేది ఎలా జోక్గా ఉందో అలా మనకి భగవన్నామం అలవాటు అయిపోవాలి. అంటే భగవంతుడితో నిందాస్తుతి అంటారు. కోపం వచ్చింది రామదాసు గారికి, అనేసాడా? ఏమన్నారు? ఈ బాబు సొమ్మ మాంగారు సొమ్మ అన్నారు. అనేసారు కదా.
అని.
అనేసి మళ్ళీ ఏమన్నారు? అబ్బా.